నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ కింగ్ సతీష్. ప్రముఖ YouTuber bayya sunny yadav Telugu traveller arrest. So తను పాకిస్తాన్ నుంచి వస్తుంటే చెన్నై ఎయిర్పోర్ట్లో తనని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎందుకు అరెస్ట్ చేశారు? ఏదో కథ ఉంటుంది కదా, ఏం లేకుండా అయితే అరెస్ట్ చేయరు కదా. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా bayya sunny yadav గురించి చెప్పుకుంటే తను ఈ మధ్యన యూట్యూబ్ వీడియోస్ కంటే కూడా ఈ చెత్త పనుల వల్ల, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల, తన మీద పడిన కేసుల వల్ల ఎక్కువగా ఈ మధ్యన మనకి న్యూస్ ఛానల్స్లో కనిపిస్తున్నాడు. కొంచెం పేరు అనేది కూడా ట్రెండింగ్లో ఉంది. సో ప్రముఖ యూట్యూబర్గా తనైతే కెరీర్ స్టార్ట్ చేయడం జరిగింది. పదమూడు సంవత్సరాలకే బైక్ నేర్చుకుని పద్దెనిమిది సంవత్సరాలకే లైసెన్స్ తీసుకుని యూట్యూబ్లో ట్రావెలింగ్ వీడియోస్ చేయడం జరిగింది. వంద నూట యాభై కిలోమీటర్లు తను ట్రావెల్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తే వాటికి పెద్దగా వ్యూస్ రాకపోవడంతో ఇట్లా కాదు, లాంగ్ వీడియోలు చేయాలని చెప్పేసి తనైతే ఇరవై ఒక్క రోజుల టూర్ పెట్టుకున్నాడు, మనాలికి వెళ్ళాడు. సో ఆ వీడియో ఏదైతే ఉందో అదైతే వైరల్ అయిపోయింది. తనకి దాదాపు ఒక పది పదిహేను రోజుల్లోనే మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. ఇంకా అప్పటి నుంచి కూడా తను లాంగ్ వీడియోలు చేయాలని చెప్పేసి దేశ విదేశాలు తిరగడం జరుగుతుంది. తను మొదటి విదేశీ వీడియో వచ్చేసి నేపాల్ నేపాల్ వెళ్ళడం జరిగింది. ఆ వీడియో కూడా బాగానే వచ్చినాయి వ్యూస్. సో ఇంకా అక్కడ నుంచి రెగ్యులర్గా అన్ని దేశాలు తిరగడం జరిగింది. సో ఆ రకంగా పాపులారిటీ సంపాదించుకున్న bayya sunny yadav తనకు వచ్చిన పాపులారిటీని కరెక్ట్ వేలో వాడుకోకుండా ఈ బెట్టింగ్ యాప్స్ అయితే ఏదైతే ఉందో దాన్ని ప్రమోట్ చేస్తూ చాలామంది యువత జీవితాన్ని నాశనం చేశాడు. సో తద్వారా దా తన మీద కూడా మన నా అన్వేషణ చేసిన చాలా వీడియోస్ వల్ల సజ్జనార్ గారు కానీ వేరే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సీరియస్గా తీసుకుని తన మీద కేసులు అయితే ఫైల్ చేయడం జరిగింది. ఆ వంకతోనే తను ఇండియాలో కూడా అడుగు పెట్టట్లేదు. చాలా రోజులైతే దుబాయ్లో మకం పెట్టాడు. సో దుబాయ్ నుంచి గత ఫిబ్రవరి నెలలో తను పాకిస్తాన్కి వెళ్ళి అక్కడైతే కొన్ని వీడియోలు చేయడం జరిగింది. సో ఆ వీడియోలు ఇప్పుడు రీసెంట్గా ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నాడు. దాదాపు పది వీడియోల వరకు కూడా పాకిస్తాన్లో షూట్ చేసి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో అవి చూసిన ఎన్ఐఏ అధికారులు సో పాకిస్తాన్ ఐఎస్ఐతో నీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా అని చెప్పి ఎంక్వైరీ చేయడం కోసం అరెస్ట్ చేశారు అని అయితే మనకు చెప్తున్నారు. సో ఎందుకు పాకిస్తాన్ వెళ్ళి వీడియోలు షూట్ చేస్తే ఐఎస్ఐతో సంబంధం ఉన్నట్టేనా అంటే, ఇంతకుముందు కూడా హర్యానాకి చెందిన జ్యోతి మల్హోత్రా అనే ఒక యూట్యూబర్ ఇండియాలోనే ఉంటూ ఇండియన్ అయ్యుండి కూడా పాకిస్తాన్ టెర్రరిస్టులతో తను టచ్లో ఉంటూ ఇండియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం పాకిస్తాన్ వాళ్ళకి లీక్ చేయడం జరిగింది. సో దానివల్ల ఈ పహల్గా అటాక్ అనేది కూడా పాకిస్తాన్ టెర్రరిస్టులు చాలా ఈజీగా చేస్తారు. దాదాపు ఇరవై ఆరు మంది ప్రాణాలు పోవడానికి కారణం అయ్యారు. ఆ టెర్రరిస్టులు ఎంత ప్రమాదకరమో ఇండియాలో ఉండి ఇండియా గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఆ జ్యోతి మల్హోత్రా కూడా అంతే ప్రమాదకరం. తను కూడా ఒక యూట్యూబరే. సో తనని కూడా ఇమీడియట్గా హర్యా హర్యానాలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అలాగే ఇప్పుడు bayya sunny yadav ఫిబ్రవరిలో అక్కడికి వెళ్ళాడంటే ఇండియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చాడా? పహల్గా అటాక్ జరిగిన టైంలో కూడా తను పాకిస్తాన్లోనే ఉన్నట్టుగా మనకు న్యూస్ అయితే అందుతుంది. సో పాకిస్తాన్ ఐఎస్ఐకి నువ్వేమైనా సాయం చేసావా, నీ ద్వారా వాళ్ళు ఏమైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారా, ఇలాంటివి చాలా డౌట్లు మన ఇండియన్ ఆఫీసర్స్కి ఉన్నాయి. సో అందుకే మన ఇండియన్ ఆఫీసర్స్ భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో ముందు ముందు ఈ కేసు చాలా పెద్దగానే బిగుసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తన మీద ఆల్రెడీ ఇప్పటికే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి నాలుగైదు కేసులు ఉన్నాయి. రీసెంట్గా పంజాగుట్టలో కేసు నమోదవడం చూసాం, సూర్యాపేటలో కేసు నమోదైంది, నిజామాబాద్లో కేసు నమోదైంది. సో అవే కేసులకి భయపడి తను ఇండియా రావట్లేదు. బట్ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రస్తుతం ప్రశాంత వాతావరణంగానే ఉంది, నేను వెళ్ళినా ఏం కాదు అనే దాంతో తను పాకిస్తాన్ వీడియోలు తీసుకుని మళ్ళీ దుబాయ్ వెళ్ళి మళ్ళీ దుబాయ్ నుంచి ఇప్పుడు చెన్నై వచ్చాడు. చెన్నై రాగానే ఇమీడియట్గా పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో చిన్న పల్లెటూరు గ్రామం నుంచి వచ్చాడు, సూర్యాపేట దగ్గర ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చాడు. మధ్యతరగతి కంటే ఇంకా తక్కువ స్థాయి నుంచి వచ్చాడు. బట్ యూట్యూబర్గా మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ ఇలాంటి చెత్త వీడియోలు చేసి లేదంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి తను చాలామంది యువత జీవితాలు నాశనం అవడానికి కారణమయ్యాడు. అంతేకాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా తను సంపాదించిన డబ్బులు జగ్వర్ కారు కొన్నాడు, ముప్పై లక్షల విలువ చేసే రెండు స్పోర్ట్స్ బైకులు కొన్నాడు. ఇప్పుడు ఆరు అంతస్తుల ఫ్లోర్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. సో వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే బెట్టింగ్ యాప్స్ ద్వారానే సంపాదించేవా లేదంటే ఐఎస్ఐకి సంబంధించి పాకిస్తాన్ వాళ్ళు ఏమైనా ఇచ్చారా, దీని గురించి కూడా ఎంక్వైరీ చేయబోతున్నారు. నా అన్వేషణ చేసిన వీడియోస్ వల్ల కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఆగిపోయి వీళ్ళెవ్వరికి కూడా నెగిటివ్ పబ్లిసిటీ వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోస్కి వ్యూస్ రాక డబ్బులకి అయితే గిలగిల్లాడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే జగ్వర్ కార్ కానీ బైకులు కానీ ఈఎంఐలోనే తీసుకున్నాడు. ఇల్లు కూడా సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అయింది, ఇంకో థర్టీ పర్సెంట్ పెండింగ్ ఉంది, దానికి డబ్బులు కావాలి. సో ఈ డబ్బులు ఏమి లేక ఐఎస్ఐతో నువ్వు కలిసేవా, ఇమీడియట్గా డబ్బులు సంపాదించడానికి ఈ రూట్లో ఏమైనా వచ్చావా అనే డౌట్స్ కూడా మన అధికారులకు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ముందు ముందు ఎంక్వైరీలో తెలుస్తాయి. సో ఎన్ఐఏ అధికారుల వివరణ తర్వాత మరి సింపుల్గా తన తప్పేం లేకుండా ఈజీగా బయటకు వచ్చేస్తాడా లేకపోతే ఈ కేసు తన మెడకే చుట్టుకుంటుందా, మనం ముందు ముందు అయితే డెఫినెట్గా చూడాల్సిందే. సో వెయిట్ చేద్దాం మరి bayya sunny yadav భవిష్యత్తు ఎలా ఉంటుందో. ఒకవేళ తన క్లీన్ చిట్తో బయటకు వచ్చినా ఇక మీదటైనా సరే బెట్టింగ్ యాప్స్ లాంటివి ప్రమోట్ చేయడం ఆపేసి తను మంచిగా ట్రావెలర్, ఆ ట్రావెలింగ్ వీడియోలు చేసుకుంటూ యువతకి స్ఫూర్తిదాయకంగా ఉండాలి కానీ వాళ్ళని చెడ్డదారి పట్టించే మార్గంలో ఉండకూడదని, అట్లా వెళ్ళకూడదని మనందరూ కోరుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే bayya sunny yadav ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ వల్ల మీరు ఎవరైనా నష్టపోయి ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. సో చూస్తూనే ఉండండి G R Vidhata news. Thank you for watching.